సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. జన్మ శుక్రుడు, తృతీయ కుజుడు, ద్వితీయ బుధుడు, లాభ గురువు. ద్వితీయ బుధుడు స్వక్షేత్రంలో బ్రహ్మాండమైన వ్యాపార యోగాన్ని ఇస్తారు. జన్మ శుక్రయోగం కూడా కలిసొస్తుంది. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంటుంది. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో మంచి ఆలోచనలు చేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అందుకు అవసరమైన మానవ ప్రయత్నం కొనసాగాలి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆదర్శవంతమైన జీవనం కొనసాగుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా, ధైర్యంగా పనిచేయడం ద్వారా కలిసి వస్తుంది. ఆశించిన లాభం ఉంటుంది. సంకోచించకుండా విశ్వాసాన్ని ప్రదర్శించండి. వ్యాపారంలో అద్భుతమైన విజయం గోచరిస్తుంది. పలు మార్గాల్లో అభివృద్ధికి బాటలు వేస్తారు. కొన్ని విషయాల్లో స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన ఫలితాలు సాధిస్తారు. బాధ్యతాయుతంగా పనిచేసి మెప్పు సాధించండి. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అష్టమంలో శని దోషం ఉన్నది, నువ్వులు దానం చేయండి.